Welcome to MASS T V. ఏసుక్రీస్తు పేద, దయ, శాతం గుణాలకు మార్గదర్శకుడు అనిజిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. ఏసుక్రీస్తు చూపిన ప్రేమ, అనురాగాలు ప్రజల మనుగడ, జీవనశైలిని మార్చాయని, ప్రజల కొరకు ఆయన ప్రాణత్యాగం చేయడంలో ప్రపంచ దేశాలన్నీ ఆయనను అనుసరిస్తున్నాయని, ఆయనకు స్ఫూర్తిగా తీసుకుని ప్రేమ, దయ, శాతం గుణాలు అలవర్చుకోవాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అన్నారు. మైనార్టీ సంక్షేమ శాఖ, A P State Christian Finance Corporation ఆధ్వర్యంలో కాకినాడ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ సమావేశ మందిరంలో నిర్వహించిన క్రిస్మస్ IT కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి సునీల్ కుమార్, పాస్టర్ మోసా అబ్రహం, పరిమి హైజాక్, చార్లెస్ మోజేష్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసి క్యాండిల్స్ వెలిగించారు.
ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతివి.
పాపారావు గారికి, ఆల్ అదర్ కమిటీ మెంబర్స్కి, మీడియా వారికి, స్టూడెంట్స్
చాటుచు ఆనంద సంద్రము పొంగినాలు.
గారికి, అధ్యక్షులు మోసాపురం గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అవతారమూర్తి.
సైమన్ పాల్ గారి కేక్, ఎమ్మెల్యే గారి కేక్ తినిపించాలి.
Herod is ruling Judea. The
సాంద్రము పొంగినాడు అమర కాంతిలో.
స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి కొండబాబు గారికి, అట్లాగే కార్యక్రమ.
భద్రపరిచి నడిపించునుగాక.
ఓకే, రెండో వాక్య భాగంగా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి ఎమ్మెల్యే గారికి, అలాగే సిటీ ప్రెసిడెంట్ వీరు గారికి, పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి కేకును అందిస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అలాగే దైవజనులు కూడా ఒకరిద్దరు కలెక్టర్ గారు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ క్యాప్స్ పెట్టుకుంటే కొంచెం గౌరవంగా ఉంటుంది.
సార్ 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 ఇలా.
అందరూ క్యాండిల్ వెలిగించండి.
బాబు వదిలే వదిలే. Sir sir sir.
ఉన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ పరిశుద్ధ వాక్యము
ఆ బైబిల్ తీసుకోవాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. Thank you.
తొట్టెలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే మహా సంతోషకరమైన సువర్తమానము నేను క్రీస్తు, దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిలో ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే వచ్చిన వరకు చదువుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి
మూడో వాక్య భాగంగా వనమాడి సుందర్ గారు మత్తయి సువార్త మొదటి అధ్యాయము వారు చదువుతారు.
ఈ ప్రత్యేకమైన కార్యక్రమం కొరకు ఏర్పాటు చేయబడిన
వరకు వారు వాక్య పఠనం చేస్తారు. రెండవ వాక్య భాగంగా బ్రదర్ మోజెస్ కుమార్ గారు
స్పెసిఫిక్గా కమ్యూనిటీ కానీ తర్వాత ఎనీ మైనారిటీ రిలేటెడ్ యాక్టివిటీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తున్నాను. అండ్ గవర్నమెంట్ వైపు నుంచి ఏ అవసరం ఉన్నా, లైక్ ఏ స్కీమ్ వచ్చినా మేము ముందుండి ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ఇబ్బందులు గురించి కూడా మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా చేస్తామని చెప్పి we promise and I wish everyone again very Christmas.
మన మధ్యలో రాబోతున్నామన్నారు. మొట్టమొదటిగా రెవరెండ్ డి చార్లెస్ గారు లూకాసు
అంగీకరించి నాయన నీ కొరకు సాక్షిగా బ్రతికే కృపను దయచేసి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను.
మైనారిటీ సంక్షేమ శాఖ తరఫున మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి IT ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసలు ఈ కార్యక్రమం చేసడానికి కారణం ముఖ్యంగా కరుణ, ప్రేమ, క్షమాపణ, ఈ మూడు అంశాలను తీసుకుని క్రీస్తు యొక్క జీవితం ద్వారా మనం తెలుసుకుని మనం అంతా కూడా మంచిగా మన జీవితాన్ని కొనసాగిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రిలీజ్ అవ్వడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను ప్రభు. నేడు రక్షకుడు కాకినాడ పట్టణం మీద ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నైనా. దేవా, మైనార్టీ
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి వేదిక అలంకరించిన పెద్దలు, కాకినాడ శాసనసభ్యులు కొండబాబు గారికి, జిల్లా కలెక్టర్.
ప్రార్థిస్తున్నాం ప్రభా. పెద్దల కొరకు, అధికారుల కొరకు, సేవకుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాం ప్రభు.
రెవరెండ్ డాక్టర్ శ్రీరామ్ వైద్యర్ గారు వారు కూడా వేదిక అలంకరించాలని ప్రభు మనం చేస్తున్నాం. అలాగనే
మోస అబ్రహాం గారు వచ్చి మరి ఇన్వైట్ చేస్తారు.
Thank you అండి అందరూ.
మీకు ఉంటుంది. మీ ద్వారా మళ్ళా పట్టణం చిగురించాలని, మన పట్టణం చాలా శాంతి భద్రతలతో అభివృద్ధి పొందాలని కోరుతూ మరి నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.
మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
మరి షాన్ మోహన్ సార్ గారు గారు సార్ గారు మరి వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన మైనారిటీ డిపార్ట్మెంట్ నుండి
thank you sir, మీరు రావడం మాకు చాలా సంతోషం. కనుక
మన జిల్లా మేజిస్ట్రేటు.
మనందరికీ కూడా యేసు చూపిన మార్గం, ఆయన విలువలు మన అందరికీ కూడా నిలువెత్తు నిదర్శనం, ఆదర్శనం. మన జీవన విధానంలో ఒక భాగమైతే జీవితం నిజంగా ధన్యవాదాలు. మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో బైబిల్ సూక్తి గురించి తన చిన్ననాడు నేర్చుకున్న మాట గురించి చెప్తూ ఉంటారు. అది ముఖ్యంగా ఏంటంటే తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని అనేక సందర్భాల్లో చెప్తారు. రాజకీయ ప్రస్థానంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఎదిగిన విధానంలో కూడా ఆయన చెప్తారు, మనల్ని మనం తగ్గించడం మాత్రాన మనం ఎంతో ఎదుగుతామని. ఇటువంటి పవిత్ర మాసంలో ఇంతటి చక్కని కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ అందరికీ శుభం కలాన్ని కలగాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దేవుడు చెప్పారు. అలాగే మన ఎమ్మెల్యే గారి కొరకు కూడా మనం నిత్యం మన చర్చెస్లో ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి మనకి మరలా తిరిగి మన ఎమ్మెల్యే గారు వారు మన ఎమ్మెల్యేగా రావడం చాలా సంతోషకరమైన విషయం. మీ అందరికీ తెలుసు, కొండబాబు గారు గతంలో మన క్రైస్తవ సమాజానికి చాలా చేశారు. ముఖ్యంగా సమాధుల తొట్టి విషయంలో అక్కడ ఉన్న మూడు నాలుగు బిల్డింగ్స్లో మూడు బిల్డింగ్స్ వారే కట్టించారు. అందరూ చప్పట్లు కొట్టి మనం వారిని అభినందిద్దాం. తర్వాత మనకి ఒక చిన్న స్థలము గవర్నమెంట్ వారు ఇచ్చారు, ఐదు వందల గజాలు. దానిలో చాలా సంవత్సరాలు ఏ బిల్డింగ్ కట్టనప్పుడు మరి మనం వెళ్ళి అడిగినప్పుడు వారు ఒక ప్రత్యేకమైన గ్రాంట్ తీసుకొచ్చి, నేను కొండబాబు గారికి ఒక రిక్వెస్ట్ చేశాను. కొండబాబు గారు, ఆ ఏరియా అది చాలా చిన్న స్థలం కనుక ఒక ఐదు అంతస్తులు బిల్డింగ్ కట్టుకునేలాగిన పునాది మీరు వేయాలని చెప్పినప్పుడు వారు ప్రత్యేకంగా ఇంజనీర్ గారిని రప్పించి పిలిపించి ప్లాన్ గీయించి అద్భుతమైన పునాది వేయించారండి కొండబాబు గారు. దాని మీద ఇప్పుడు ఒక ఫ్లోర్ పడింది. అది కూడా మరి వారి యొక్క ప్రోత్సాహంతో జరుగుతున్నటువంటి కార్యక్రమం కనుక నేను కొండబాబు గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత చాలా సంక్షేమ కార్యక్రమాలు వారి ద్వారా ప్రభుత్వం ద్వారా జరిగినాయి.
శ్రీనివాస్ గారు.
శ్రీనివాస్ గారు. గౌరవ శ్రీనివాస్ గారిని వేదికను అలంకరించాలిగా ప్రభుత్వం మనం
Birth of our Lord and Savior Jesus Christ. Firstly, I want to thank our Honorable Chief Minister, Sri Nara Chandrababu Naidu Garu, our Deputy Chief Minister, Sri Konidela Pawan Kalyan Garu, our M Ps, and our beloved M L A Garu, Sri Vanamadi Kondababu Garu, Venkateswara Garu, Kondababu Garu manamantha kuda teesukuntam. And I thank our Collector Garu for this great opportunity that uh, our government has given to celebrate the Christmas officially is really a blessing to all the Christians of the state. See, we celebrate so many festivals. In some countries, people celebrate certain festivals. But Christmas is not celebrated in single country, but it was it is celebrating the in the entire world from December first to December thirty-first. So what is Christmas? I will, as the chairman has given fifteen minutes to me to speak, I would like to complete my uh, message in within the time. So what's the Christmas? What's the need for Jesus to come onto this earth? What's, what's the necessity? How he, how he was born? Where he was born? Who were prophesied about his uh, birth? As we just read from the Holy Bible, pro- prophecies from Isaiah, Micah, even King David, see, Zechariah. So, so many great prophets, they prophesied about the birth of our Lord and Savior Jesus Christ.
అయితే ఈ రోజున మీరందరూ సేవకులు, ప్రజల కొరకు ప్రార్థన చేస్తుంటారు. ప్రజలందరూ బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, పాలకులు బాగుండాలి అని సేవలు చేస్తుంటారు. అప్పుడు కూడా మీ చర్చికి వచ్చినప్పుడు కానీ, అదే సందర్భంలో మేము తిరుగుతున్నప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ మా కోసం ప్రార్థన చేస్తుంటారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటారు. అయితే ఈ రోజున మీ అందరూ కూడా ప్రజలు బాగుండాలని కోరుకుంటారు. కానీ మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేయవలసింది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం కరెక్ట్గా ఉంటేనే మీరు అనుకున్న పనులు, మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా జరుగుతాయి. సరైన ప్రభుత్వం లేనప్పుడు, సరైన పాలకులు లేనప్పుడు ఆ దేవుడు దయ ఉన్నప్పుడు కూడా మనకి ఏ పని జరగదు, అదే పాలకులు ఉన్నప్పుడే జరుగుతుంది అని ఈ సందర్భంగా తెలుస్తుంది. ఇది గట్టిగా నమ్ముతున్నాను నేను. ఈ రోజున సరైన పాలకులు ఉన్నప్పుడే న్యాయం జరుగుతుంది ఈ రోజున. అంటే ఎందుకంటే ఈ మాట చెప్పవలసి వస్తుందని ఈ రోజున ఇప్పుడే పెద్దలు ఉన్నారు, ఏచూరి పాపారావు గారు, జోసఫ్ గారు, హెన్రీ గారు కూడా ఉన్నారు ఇక్కడ. వీరందరూ ఎన్నో సంవత్సరాలు ఇక్కడ సేవకులుగా ఉన్నారు. మీరందరూ కూడా అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. ఆ ప్రభుత్వం దగ్గరికి మీరు పనుల కోసం ఉండొచ్చు, ఏ పనులు చేస్తారో నాకు తెలియదు, కానీ మీరు చెప్పిన పనులు కొన్ని నాకు గుర్తున్నాయి, ఒకసారి చెప్పవలసిన అవసరం ఉంది ఈ రోజున. ఆ రోజున నేను ఎమ్మెల్యేగా అయినప్పుడు మీరందరూ కొంతమంది పెద్దలందరూ వచ్చి, కొండబాబు గారు ఎన్నో సంవత్సరాలుగా క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళు కావాలని అడుగుతున్నాం, చేయలేకపోయారు, మీరన్నా చేయండి అన్నారు. సరే, తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టిలో పెట్టి చేస్తానని చెప్పాను. ఆ రోజు సాముద్రంలో ఓ క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళకి స్థలం ఇచ్చాము, డబ్బులు ఇచ్చాము, అది కట్టుకోవడానికి అవకాశం కల్పించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అందరూ కూడా. కానీ అది పూర్తి చేయవలసిన సమయంలో మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత దాన్ని పూర్తి చేయలేకపోయాను. మళ్ళీ ఇప్పుడే జోసెఫ్ గారు అంటున్నారు, దాని మీద ఇంకో అంతస్తు వేయాలంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో అంతస్తు వేయాలి పైన అంటున్నారు. అదే సందర్భంలో హెన్రీ గారు వీళ్ళందరూ పెద్దలందరూ వచ్చారు. మాకు బర్రె గ్రౌండ్ ఉంది, అక్కడ పెద్ద ప్రాబ్లం ఉంది, పైన మమ్మల్ని గోడ కూడా కట్టుకుని ఉండలేదు, లారీ వాహనం సర్వ ఇబ్బంది పెడుతున్నారు కొండబాబు గారు. అదే సమయంలో ఆ ప్రాంతంలో మంచినీళ్ళు తాగడానికి కూడా ఒక కుళాయి కనెక్షన్ కూడా ఇవ్వలేకపోతున్నాం అని అడిగారు. దానికే కాదు, మా చర్చిలో కుళాయి కనెక్షన్ కూడా ఎక్కడ కూడా చేసుకునే పరిస్థితి లేదు, చాలా మంది చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు చర్చిలో ఉన్నాయని కూడా అడిగారు. ఆ సందర్భంలో అడిగితే ఆ రోజున మన బల్లి గ్రౌండ్ విషయంలో ఆ పక్క వాళ్ళందరితో మాట్లాడి అది ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేసి అక్కడే మళ్ళీ ఆ వాటర్ కనెక్షన్ ఇచ్చి అక్కడే మళ్ళీ చాలామంది ఆ సమయంలో అక్కడ ప్రార్థన చేసుకునే ఒక మంచి షెడ్ వేయాలి, మంచిగా ఒక బిల్డింగ్ వేయాలని చెప్తే అందరి ఆశయాలకు అనుగుణంగా ఆ రోజు అక్కడ ప్రార్థన చేసుకునే మందిరంలాగా ఒక షెడ్ కూడా వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పరిష్కారం చేస్తాం. అది అది ఎన్నో సంవత్సరాలుగా ఉన్న సమస్య, అది కూడా పరిష్కారం చేస్తాం. అదే సమయంలో చూసుకున్నట్లయితే ఈరోజు చాలామంది వాటర్ కనెక్షన్ ఇప్పించండి అని చెప్తే చర్చెస్లో వాటర్ కనెక్షన్ ఫ్రీగా ఇప్పించామండి ప్రభుత్వంతో మాట్లాడి. ఎందుకంటే ఇది ఒక మందిరం లాంటిదన్న ఆలోచననే ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. అదే సమయంలో చూసుకున్నట్లయితే మీరందరూ కూడా ఏదైతే మీ చర్చిలన్నీ కూడా ఆ రోజు చర్చలుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కూడా అవకాశం లేదని చెప్తే దానికి కూడా అవకాశం కల్పించాం. అదే సమయంలో చూసుకుంటే మీరందరూ మ్యారేజ్ చేస్తారు.
పాస్టర్లందరూ ఆ త్రీ ఇయర్స్కి మీకు ఎలిజిబిలిటీ ఉంది సార్, త్రీ ఇయర్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది పెంచాలని చెప్తే అప్పుడు బాబు గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు దృష్టి పెడితే పది సంవత్సరాలకి అవకాశం కల్పించింది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలా చాలా చేసుకుంటూ వచ్చారు. ఈ రోజున చాలా చేసుకుని వచ్చి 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 మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎన్ని చేసినప్పుడు కూడా మర్చిపోయారు. అంటే నేనే అందరినీ కాదు, నేను మర్చిపోయాను. ఎలా మర్చిపోయారంటే అవతల వాళ్ళు చెప్పిన మాటలు విని ఇప్పుడు చేస్తున్నాం కాకుండా మేము ఇంకా బాగా చేస్తాం అని చెప్పారు. బాగా చేస్తామంటే నమ్మారు కొంతమంది. ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం, అయ్యో పాపం అని ఓటేసారు, వచ్చారు. మళ్ళీ అదే సమయంలో ఆ పరిపాలన చూసిన తర్వాత ఈ పెద్దలందరూ చాలా మందిని అప్పుడప్పుడు కలిసేవాడిని. ఏంటి సార్ బాబా రారు, ఈసారి కానీ ప్రభుత్వం రాకపోతే నా కోసం కాదండి, ఈ రాష్ట్రం పాడైపోతుంది అన్ని విధాలా, రాష్ట్రం దెబ్బతినే పరిస్థితి కనిపిస్తుంది, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, రాష్ట్రం పాడైపోతుంది, మీరందరూ ఆలోచిస్తున్నారని అడిగాం. చెప్పారు పెద్దలు, ఈసారి అందరూ ఆలోచించుకున్నాం, మంచి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఆలోచించుకున్నాం అన్నారు. మీరు అన్నట్టుగానే వచ్చింది ప్రభుత్వం, ఈ రోజున పరిపాలన చేస్తుంది. ఈ పరిపాలనలో మీరు కొనసాగించాలి. ఐదు సంవత్సరాలు ఒకరు ఐదు సంవత్సరాలు మారిపోయేటప్పటికి పునాదులు అలా ఉండిపోతున్నాయి, స్లాబ్ వేస్తే అలా ఉండిపోతుంది, బిల్డింగ్ కట్టుకోలేకపోతున్నారు. మీ బిల్డింగే పూర్తి అవలేకపోతుంది, రాష్ట్రం ఎక్కడ పూర్తి అవుతుంది? ఆలోచించండి. ఒక బిల్డింగ్ వేస్తేనే మీరు పూర్తి చేసుకోలేని పరిస్థితి, రాష్ట్రం అంతా ఐదు సంవత్సరాలు ఎక్కడ అభివృద్ధి అయిపోతుంది? అందుకే నాడు ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక విజయం తయారు చేసింది. ఇరవై నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దుకుందాం అని పునాదులు వేసుకుంటే యాక్షన్ ప్లాన్ తయారు చేసింది. రెండు వేల నలభై ఏడు వరకు ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రభుత్వాన్ని కొనసాగించండి. ఆ ప్రభు యేసు ప్రభు ఆశయాలు ఏదైతే ఉన్నారో మీరు చెప్తున్నారో అన్నట్టుగా నెరవేరుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నెరవేరుతాయి కూడా. ప్రజలందరూ బాగుంటారు, సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. నేను నుంచి లేకపోవచ్చు, పరిపాలన చేసే ప్రతి వ్యక్తి కూడా ఈరోజు మీకు ఈ కూటమి ప్రభుత్వంలో తోడుగా ఉంటారు, అండగా ఉంటారు. మీరు అనుకునే జరిగిందని సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిండు పరిపాలన అందించే విధంగా ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ, ఓ ప్రజాప్రతినిధిగా మీ సమస్యలు ఏమున్నప్పుడు కూడా చాలా మందికి కొన్ని కొన్ని చెప్పుకుంటూ వచ్చారు. అన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి సమస్యలన్నీ పరిష్కారం చేసి ముందుకు తీసుకెళ్తాం. కొన్ని పనులు అంటే కలెక్టర్ గారి ద్వారా అయిపోతాయి, ఇక్కడ అయిపోతాయి. వారి ద్వారా ఇక్కడ ఏం చేసేస్తాం? పెద్ద పనులు నుండి ప్రభుత్వం దృష్టిలో పెట్టి అన్ని కూడా పరిష్కారం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.
అన్న అన్న చిన్న మాట, మా జగనన్న కోరం మరొక కూడా చూడండి అన్న, చాలా ఇబ్బంది పడతారు.